హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Latha Narendra. ఇప్పుడు మేమైతే నేపాల్లో శివుని స్టాచ్యూ అంటే యాభై ఒక్క అడుగుల ఎత్తైన శివుని స్టాచ్యూ చూడటానికి కొండ మీదకి వెళ్తున్నాం. ఈ కొండ మీదకి వెళ్ళటానికి మనం అయితే కారులో వెళ్ళాలి. అదిగోండి, ఆ కారులో వెళ్ళటానికి పర్ హెడ్ వచ్చి హండ్రెడ్ రూపీస్. మనమైతే కొండ ఎక్కడానికి నడవలేము, ఎందుకంటే వెహికల్స్ ఎక్కాలి కంపల్సరీ. ఎందుకంటే నిచ్చెనలాగా ఉంది కొండ, అందుకని చెప్పి వెహికల్స్లోనే రావాలి. మనమైతే పైకి వచ్చేసాము. పైకి వచ్చిన తర్వాత ఈ వ్యూ అంతా చూడండి ఎలా ఉందో. నేపాల్లోని గండకి ప్రావిన్స్లోని కాస్కి జిల్లాలోని పోఖరా సమీపంలోని పుమ్డి కోట్లో ఈ ప్రాంతం అంటే కొండ ప్రాంతం అన్నమాట ఇది. ఇప్పుడు మేము చూస్తున్న ఈ ప్రదేశం అయితే సముద్ర మట్టానికి పదిహేను వందల మీటర్ల ఎత్తులో ఉంది ఈ వ్యూ పాయింట్ అంతా. మనం స్టాచ్యూ దగ్గరికి వెళ్ళటానికి ఒక హండ్రెడ్ స్టెప్స్ అయితే ఉంటాయండి, కొంచెం కష్టపడాలి. ఇక్కడ హోటల్ చూసారా, డిఫరెంట్గా ఉంది. అంటే చెట్ల వేర్లతో ఇలా డిఫరెంట్గా మోడల్ చేశారనమాట. బాగుంది కదా. కైలాసనాథ్ మహాదేవ్ విగ్రహం తర్వాత నేపాల్లో రెండవ ఎత్తైన విగ్రహం ఈ విగ్రహమేనండి. కొండపైన అందులో ఓపెన్ ప్లేస్ కాబట్టి ఈవినింగ్ టైం అయితే మనం ప్రశాంతంగా చూడొచ్చు. ఎండలో అనుకోండి మనం పరిగెత్తుతూ చూసాంలే ఇంకెళ్ళిపోదాం అనుకుంటా నేనైతే. శివునికి ఎదురుగా వినాయకుడు, వినాయకుడు పక్కనే నూట ఎనిమిది శివలింగాలు, అంటే స్టాచ్యూ చుట్టూరు నూట ఎనిమిది శివలింగాలు, బేస్ మీదే ఈ శివలింగాలన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడి నుంచి వ్యూ పాయింట్ అయితే సూపర్గా ఉందండి, చాలా బాగుంది. ఇంకొంచెం దూరంలో అమ్మవారి స్టాచ్యూస్ కూడా ఉన్నాయి. అక్కడికి రూట్ కూడా ఉంది మనం వెళ్ళటానికి, కాకపోతే చాలా దూరం నడవాలి. మనం ఇక్కడి నుంచే మనం వ్యూ అంతా ఎంజాయ్ చేయొచ్చు. సన్సెట్ చూడండి ఎంత బాగుందో ఇక్కడి నుంచి. లెఫ్ట్ సైడ్లో మనకు కనిపిస్తుంది శివాలయం. కిందకి వెళ్ళిన తర్వాత శివాలయానికి వెళ్ళి దండం పెట్టుకుందాం. ఇక్కడి నుంచి మొత్తం వ్యూ మీకు చూపిస్తున్నాను. ఇక్కడ శివుని విగ్రహం యాభై ఒక్క అడుగుల పొడవు ఉంది. ఇది యాభై ఏడు అడుగుల ఎత్తులో తెల్లటి స్తూపంపై ఉంది. దీనితో మొత్తం నిర్మాణం నూట ఎనిమిది అడుగుల ఎత్తుకు చేరుకుంటుందంట. టూ థౌజండ్ ట్వంటీ వన్లో చివరిలో శివుని విగ్రహం పూర్తవటంతో ఈ ఉద్యానవనం దాదాపు యాభై పర్సెంట్ పూర్తవుతుందని అంచనా వేయబడింది. ఇప్పుడైతే శివాలయానికి వచ్చామండి. పంచలోహ శివలింగం అనుకుంటాను. మీరు కూడా చక్కగా నాతో పాటు దర్శనం చేసుకోండి. ఇవన్నీ పచ్చళ్ళు అనుకున్నాను, కాకపోతే కాదు, కట్టి మిట్టి అని చెప్తుంది. మరి ఇవేంటో నాకు తెలియదు, వాళ్ళ భాష నాకు రాదు, నా భాష వాళ్ళకి రాదు. నేపాల్లో అయితే ప్రతిదీ టిఫిన్లో కానీ రైస్లో కానీ దేంట్లోనైనా ఇవైతే తింటున్నారండి. నేను చూసాను కానీ ఏవి మనం తీసుకోలేదు, ఎందుకంటే మనకు పడకపోతే ఈ ట్రిప్ అంతా మనకి అప్సెట్ అవుతుంది కాబట్టి ఏది మేము టేస్ట్ చూడట్లేదు, చూడటం వరకే. ఇక్కడ ఏంది రకరకాల వనమూలికలతో ఆయిల్ అనుకుంటా.
हाँ, ये जॉइंट पेन के लिए एकदम अच्छा है। एक सौ आठ जड़ी बूटी से हर्बल से बना हुआ है मसाज।
జాయింట్ పెయిన్స్కి రాసుకోవడానికా?
हाँ, joint pain pain joint pain.
pains pains అదిగోండి, అలా బాడీ పెయిన్స్కి రాసుకునే ఆయిల్. కానీ ఫ్లేవర్ అయితే మాత్రం భలే వస్తుంది. ఫ్లేవర్ వచ్చా.
वही ले वही।
కితనా ప్రైస్?
ये दो सौ एम एल टू के अरे दो सौ एम एल का हजार रुपया।
ఎన్ని grams? Which gram?
Two hundred M L.
Two hundred M L
Two hundred M L ఎంత?
Thousand Nepal rupees.
thousand Nepal rupees.
Nepali rupees అయితే థౌజండ్ రూపీస్, మన కరెన్సీ అయితే
Indian six hundred twenty five.
Six twenty five six twenty five.
six hundred twenty five rupees two hundred M L. Flavour భలే ఉంది.
ఏంటి ఇవన్నీ?
వనమూలికలండి. ఇప్పుడు మేము వచ్చింది గుహలో ఉన్న గుప్తేశ్వర్ మహాదేవ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఎంట్రన్స్లో ఒక అడుక్కునే అతను డబ్బులైతే లెక్క పెట్టుకుంటున్నాడు చూడండి, ఎంత చక్కగా అన్ని కట్టలు కట్టుకొని లెక్క పెట్టుకుంటున్నాడు. టెంపుల్కి వచ్చాం కానీ ఆరు గంటలకే గుడి క్లోజ్, అందుకని చెప్పి అందరు నుంచొని ఫొటోస్ దిగేసి వెళ్ళిపోతున్నారు. శివాలయ దర్శనానికి అయితే వెళ్ళలేకపోయాం కదండి. ఇక్కడ అనంత పద్మనాభ స్వామి విగ్రహం అయితే చాలా బాగుంది. ఇక్కడ దేవుడు దండం పెట్టుకొని బయలుదేరదాం. అదిగోండి, మనం అండర్ గ్రౌండ్కి వెళ్ళాలి, సున్నపురాయి గుహకి వెళ్ళాలి. గుప్తేశ్వర్ మహాదేవ్ అనేది ఒక పుణ్యక్షేత్రం. నెక్స్ట్ డే మా బస్సులో వాళ్ళైతే ఈ గుహలోకి దేవుని చూడటానికి వెళ్ళారు. కొంచెం కష్టంగా ఉందంట వెళ్ళటం. ఇప్పుడైతే మేము హోటల్ రూమ్కి బయలుదేరామండి. నేపాల్లో ఈవినింగ్ సిక్స్కి టెంపుల్స్ అయితే క్లోజ్ చేసేస్తున్నారు. సెవెన్ కల్లా మాత్రం ప్లాట్ఫామ్ మీద ఉన్న షాపులన్నీ క్లోజ్ చేస్తున్నారు. పెద్ద పెద్ద మాల్స్, హోటల్సే మేము వెళ్ళే టైంకి అయితే ఓపెన్ ఉన్నాయి. చిన్న చిన్న షాపులన్నీ క్లోజ్ అయిపోతున్నాయి. ఇప్పుడైతే మేము రూమ్కి వెళ్ళిపోతున్నాం రెస్ట్ తీసుకోవటానికి. నెక్స్ట్ డే మార్నింగ్ ముక్తినాథ్కి అయితే బయలుదేరామండి. ఈ వెహికల్స్లో వెళ్ళాలి. మా ముక్తినాథ్ జర్నీ అంతా నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. చాలా కష్టపడ్డాం మేము ముక్తినాథ్ వెళ్ళటం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో మాత్రం మిస్ అవ్వకుండా చూడండి. నేను మీ Latha Narendra. Thanks for watching.